హాయ్ అండి, నేను ప్రీవియస్ వీడియోస్లో యూజ్ చేసిన గరం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ముందుగా టూ టేబుల్ స్పూన్స్ సోంపు, వన్ బై ఫోర్త్ కప్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ కప్ ఇలాచీ, త్రీ ఇంచ్ దాల్చిన చెక్క, పది నుంచి పన్నెండు లవంగాలు, టూ టేబుల్ స్పూన్స్ మిరియాలు, త్రీ టేబుల్ స్పూన్స్ కసూరి మేతి, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, త్రీ బై ఫోర్త్ కప్ ధనియాలు, రెండు జాపత్రి, మూడు black cardamom, one star anise, one nutmeg చిన్నది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ధనియాలు, సోంపు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలుక్కాయలు, చెక్క, షాజీరా, నల్ల ఇలాచి, స్టార్ అనైస్, జాపత్రి, రెండు బిర్యానీ ఆకుల్ని తుంపుకొని వేసుకోవాలి. నట్మగ్ని నేను ఇక్కడ పెద్దగా ఉందని హాఫ్ తీసుకున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో కసూరి మేతి వేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇది ఖచ్చితంగా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల దాకా ఫ్రై అయ్యి మంచి అరోమా వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. అంతే అండి, ఇది వెజ్ మరియు నాన్ వెజ్ రెసిపీస్కి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.